ఈరోజు రాష్ట్ర కమిటీ రాష్ట్ర కార్యదర్శి, జేఏసీ కార్యదర్శి హరిప్రసాద్కు నమస్కారం తెలియజేస్తూ, మేము ఎప్పుడైనా కానీ మా రజకులు ఏ కార్యక్రమం చేసినా ప్రతి కార్యక్రమానికి కూడా ఇతడు అటెండ్ అయ్యి మమ్మల్ని చాలా ఉత్సాహపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే సాకలోళ్ళు మంగళోళ్ళు ప్రతి కార్యక్రమంలో నా చేదోడు బోదోడుగా ప్రతి దాంట్లోనూ, ఒక పెళ్ళిళ్ళ కార్యక్రమం కానీ, ఒక సావు కార్యక్రమం కానీ, ఒక జాతర కార్యక్రమం కానీ కలిసిమెలిసి ఎలా ఉంటామో ఇప్పుడు కూడా మా హరిప్రసాద్ అనే మాకు చాలా ఎన్నుదండుగా ఎప్పుడు ఉంటాడని మేము తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేస్తూ, జై నాయి బ్రహ్మ, జై రజక, జై నాయి బ్రహ్మ, జై రజక.